ప్రేక్షకులకు నమస్కారం అండి. మనం ఇప్పుడు నీరుల్లిపాయ ఉల్లిపాయ గురించి చెప్పుకుందాం. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని అంటారు. అంటే దాన్ని బట్టి ఎన్ని రకాల ఉపయోగాలు ఉల్లిపాయలో ఉన్నాయో మీరు అర్థం చేసుకోండి. మనం ఉల్లిపాయ రేట్లు పెరగడం వల్ల పడిపోయిన గవర్నమెంట్లు కూడా ఉన్నాయి. అంటే ఉల్లి ఎంత ఎక్కువ వాడతామో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది అనేక రకాలుగా పనిచేస్తుందండి. ఆయుర్వేదంలో దాని గురించి చాలా పెద్దగా రాస్తారన్నమాట. ఒక మూడు నాలుగు పేజీలు ఉంటుంది. ఎన్నో రకాల ఉపయోగాలు. ప్రత్యేకించి ఇది స్టొమక్ మీద చాలా బాగా పనిచేస్తుందండి. మన బాడీలో కాల్షియం ఎక్కువ అవడం వల్ల కొంతమందికి కిడ్నీ స్టోన్స్, ఫాస్ఫరస్ స్టోన్స్ ఇలాంటివి వస్తాయి కదండి. అటువంటి స్టోన్స్ని కరిగించడంలో చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీకు కొన్ని రకాల స్టోన్స్కి విపరీతమైన నొప్పిగా ఉంది, మీకు కిడ్నీ స్టోన్స్ వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది, వికారం వస్తుంది, భరించలేకపోతున్నారు. ఈ సైజు ఒక పచ్చి ఉల్లిపాయ నవిలేసి ఆ రసం మింగేయండి. మీకు ఒకవేళ కొన్ని రకాలైన, అన్ని రకాలు కాదు, పది నుంచి పది నిమిషాల నుంచి అరగంట లోపల మీకు ఆ నొప్పి తగ్గిపోతుంది. తగ్గిపోతే కనుక మీరు డైలీ ఉదయం లేచి అదే పని చేయండి. ఒక నెలల నుంచి పదిహేను రోజుల నుంచి ఒక నెల తిన్నారనుకోండి, ఆ రాళ్ళు కూడా కరిగిపోయి వెళ్ళిపోతాయి. అన్ని టైపులు కాదండి, కొన్ని టైపులే. అంటే స్పెర్మ్ వల్ల స్టోన్స్ వస్తాయి, లేకపోతే కాల్షియం వల్ల వస్తాయి, ఫాస్ఫరస్ వల్ల వస్తాయి, అనేక రకాలన్నమాట. ఈ ఫాస్ఫరస్ స్టోన్స్ అనేవి బాగా కరుగుతాయండి. నొప్పి తగ్గింది అంటే మీకు ఉల్లిపాయ తింటే కాల్షియం కూడా తగ్గుతుంది అనమాట. కాల్షియం స్టోన్ అని అర్థం. ఫాస్ఫరస్ స్టోన్ అయితే మట్టుకు నొప్పి తగ్గదండి. అర్థమైంది కదండి. అదేవిధంగా వెనిగర్ అంటాం కదా, మన సిరక అంటాం ఆయుర్వేదంలో. అనేక రకాల వెనిగర్లు బజార్లో ఉంటాయి. అలాగే మీరు కొన్ని హోటల్స్కి వెళ్తే ఆ వెనిగర్లో చిన్న సైజు ఉల్లిపాయలు అటు ఇటు కోసేసి ఒలిసి నానబెట్టి ఉంచుతారు. అది మీ స్టమక్ మీద ఎంత అద్భుతంగా పనిచేస్తుందంటే ఒకటి రెండు పాయలు తినండి. అది తింటే మీరు ఎటువంటి హై ప్రోటీన్ కానీ ఇంకోటి కానీ అతిగా ఏదైతే హోటల్లో రుచిగా ఉందని తింటారో ఆ ఆహారాన్ని అరిగించడానికి అద్భుతంగా పనిచేస్తుందండి. అలాగే పొట్టలో గ్యాస్ పెరిగిపోయి వేడి పెరిగిపోయి కడుపులో మంట వస్తుంది చూసారా, వాళ్ళకు కూడా ఉల్లిపాయ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మీరు చక్కని ఆవు నెయ్యి తీసుకుని ఈ ఉల్లిపాయని సన్నగా తరుక్కుని దాన్ని నేతిలో వేపించుకుని ఒక రెండు ముద్దలు రోజు తిన్నారనుకోండి, మ్యాన్ పవర్ అద్భుతంగా పెరుగుతుంది. బాగా ఫ్రై అయిపోయి నల్లగా అయ్యేదాకా వేపించొద్దండి, ఆల్మోస్ట్ క్రిస్పీ అయిపోతున్నాయి అనేదాకా వేపించండి. వాటిని ఒక ముద్దలో తినండి.
కొంతమంది ఉల్లిపాయ వాడరు, ఉల్లిపాయ వాసన కానీ ఉల్లిపాయ కానీ తినరు. తినడం వల్ల ఏమవుతుందంటే ఈ చపలత్వం, చంచలత్వం పెరుగుతుంది, కామం పెరుగుతుంది, కోరికలు పెరుగుతాయి అనే దృష్టితోటి కొన్ని కొంతమంది ఈ ఉల్లిపాయని తినకపోవడం అనేది ఉందండి. కానీ చాలా చక్కగా పనిచేస్తుంది. మీకు తేలు కుట్టిన చోట కూడా ఈ ఉల్లిపాయని మెత్తగా నూరి ఇంత ముద్దేసి కట్టారనుకోండి, విషం పూర్తిగా పోయి నొప్పి తగ్గిపోయి చక్కగా పనిచేస్తుంది అనమాట. అలాగే కందిరీగలు కుట్టినా తేనెటీగలు కుట్టినా కూడా పనిచేస్తుందండి. చాలా బాగా పనిచేస్తుంది అనమాట విషాల మీద. ఈ పచ్చి ఉల్లిపాయ ముక్కలు మీరు ఒక రెండు తులాల ముక్కలు కోసుకుని మీరు ఈ పచ్చి ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో సన్నగా తరుక్కోండి. దాన్ని వెన్నపూసతోటి కనుక తిన్నారనుకోండి, ఒక రెండు తులాలు ఇంత పాయ సన్నగా తరుక్కుని పొద్దున్నే వెన్నపూసతోటి తింటే ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు తినండి. కొన్ని మూల శంకలు కూడా పూర్తిగా తగ్గిపోతాయండి. పైల్స్ అంటాం కదా మనం, ఏ అయితే పైల్స్ ఉన్నాయో ఆ పైల్స్ తగ్గిపోవటానికి ఈ ఉల్లిపాయ అనేది అద్భుతంగా పనిచేస్తుందండి. అదేవిధంగా ఈ ఉల్లిపాయ నూనెలో రసంలో మీరు ఆవాల నూనె వేసుకుని, లీటర్ ఉల్లిపాయ రసం ఉందనుకోండి, హాఫ్ లీటర్ ఆవ నూనె వేసుకోవాలి. అందులో వేసుకుని ఈ లీటరు ఎగిరిపోయేదాకా మీరు మరగబెట్టాలన్నమాట. మరగబెట్టి దాన్ని ఎముకల నొప్పుల మీద రాసుకున్నా కూడా చాలా చక్కగా పనిచేస్తుందండి. అంచేత ఈ ఉల్లిపాయ అనేది ఎన్నో రకాలుగా అన్నమాట, ఒకటి కాదు. పైల్స్ తగ్గుతాయి, కడుపు చల్లబడుతుంది, అజీర్ణం తగ్గుతుంది. అలాగే మ్యాన్ పవర్కి కూడా చెప్పాను నేను, నెయ్యిలో వేపించుకుని తినొచ్చు. లేదు మీరు మటన్ వండుకుంటారు చూడండి, ఎన్వి తినేవాళ్ళు బోన్ పాయాలో కానీ మటన్లో కానీ ఈ ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు తీసుకుని ఒలిసేసి వాటికి సూత్తోటి బొర్రెల కింద పెట్టి అందులో వేసి ఉడకబెట్టుకోండి. ఉడకబెట్టుకుని కనుక అవి పక్కన పెట్టుకుని రోజు ఒక రెండు మూడు పాయలు తింటున్నారనుకోండి, మ్యాన్ పవర్ చాలా బాగా పెరుగుతుంది, అద్భుతంగా పనిచేస్తుంది. అదేవిధంగా ఈ కూరల్లో మన పూర్వీకులు ఉల్లిపాయని ఎందుకు వాడారు అంటే, అనేక రకాలైన విషాలు మనం వండుకునే కూరలు ఉంటాయి చూడండి, ఆ కూరల్లో అనేక రకాలైన విషాలని చంపడానికి కూడా ఈ ఉల్లిపాయ అనేది పనిచేస్తుందండి. ఉల్లిపాయని మీరు ఆషామాషిగా తీసుకోవద్దు, ఎన్నో రకాలన్నమాట. పిల్లలకి చిన్న పాయలు వెనిగర్లో నానబెట్టి మీరు రోజు ఒక్క పాయ ఇచ్చారనుకోండి, వాడికి పొట్టలో ఉన్న వేడి కానీ ఉడుకు కానీ అన్నీ తగ్గి ఆకలి బాగా పెరిగి బ్రహ్మాండంగా ఆహారం తింటాడు, చాలా బాగా తింటాడు. తిని తిన్నది కూడా అరిగిపోతుంది.
ఈ బయట మనం ఏ అయితే ఫుడ్స్ తింటున్నామో, లేకపోతే ఈ కెమికల్ అవి కొట్టిన పురుగుల మందులు కొట్టిన ఏ అయితే ఉంటున్నాయో ఆహారాలు, వాటిలో ఉన్న అనేక రకాలైన విషాన్ని తీసేయడానికి కూడా ఈ ఉల్లిపాయ అనేది అద్భుతంగా పనిచేస్తుందండి. అంచేత ఉల్లిపాయని ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు అన్నమాట. అతిగా తింటే ఏదైనా చెడ్డ చేస్తుందండి. పైల్స్కి తినమన్నా, అది మన కిడ్నీ స్టోన్స్ కూడా తినమన్నాను కదండి. ఆ ఒకటి మానేసి మీరు నాలుగు తింటున్నారు అనుకోండి, ఎక్కువ తగ్గిపోతుందని కొన్ని సైడ్ ఎఫెక్ట్లు ఉంటే ఉండొచ్చు. అర్థమైంది కదండి. అలాగే మంచి స్టిమ్యులెంట్ అండి ఇది. స్టిమ్యులెంట్ అంటే ఏంటంటే పొట్టలో ఉన్న ఏదైతే బద్ధకం ఉంటుందో, వాతం ఉంటుందో దాన్ని వేడి రూపంలోకి తీసుకొచ్చి పొట్టలో ఉన్న వాతాన్ని, అరుగుదలని, జీర్ణశక్తిని పెంచడంలో అద్భుతమైన ప్రక్రియ ఈ నీరుల్లిపాయ అనేది పోషిస్తుందండి. అదేవిధంగా పూర్వం ఏం చేసేవారంటే నూనెలో వేసి కాయమన్నాను కదండి, అది ఏం చేసేవారంటే నువ్వుల నూనెలో దేంట్లో అయినా కాసి ఆ నూనెని గోరువెచ్చగా ఉండగా రాత్రి పడుకునేటప్పుడు చెవిలో పోస్తే చెవు నొప్పి తగ్గిపోయేది. ఉత్తి ఉల్లిపాయ కూడా చెవి నొప్పికి పిండేవారు. ఏదైనా క్రిములు వెళ్ళడం వల్ల చెవిలో నొప్పి వచ్చిందనుకోండి, ఈ ఉల్లిపాయ రసం పిండితే చెవి నొప్పి తగ్గిపోయేది. అదేవిధంగా కళ్ళ కలకలకు కూడా మీరు ఈ ఉల్లిపాయ రసాన్ని కళ్ళల్లో పిండేవారు పూర్వం మా చిన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళైతే మండుతుందని గంతులేసి కళ్ళు ఏదో అయిపోయిందని అడవాడు చేస్తారు. మాకేం చేసేవారంటే కళ్ళ కలకలు వస్తే గుడ్డలో చక్కగా ఉల్లిపాయలు సన్నగా తరిగి ఒక కర్చీఫ్లో వేసి బాగా నలిపేవారు. ఇలా నలిపితే చుక్క వచ్చిందనుకోండి, ఒక్కొక్క చుక్క వేసేవారు. బగ్గుమని మండేది, మామూలుగా మండేది కాదు. కానీ కళ్ళకలకలు రెండు రోజులు వేసుకునేప్పటికి తగ్గిపోయి దొరికేవాళ్ళం కాదు, మండిపోతుంది కదా వేసేస్తారేమో అని. అదేవిధంగా ఆ ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కుని మీరు కర్చీఫ్లో మూట కట్టుకోండి. మూట కట్టుకొని మీకు ముక్కంట నీళ్లు కారిపోయి కోల్డ్ బాగా ఎక్కువ ఉంది కదా, తుమ్ములు వస్తూ ఉంటాయి కదా, దాన్ని బాగా నలిపి బాగా పీల్చండి. మొట్టమొదటి పీల్చినప్పుడు బాగా మండుతుంది, కళ్ళు మండుతాయి, ముక్కులు మండుతాయి, గొంతుకు మండుతుంది. ఒక ఐదారు సార్లు పీల్చాక తగ్గిపోతుందండి. అది కూడా క్యారీ చేసి మీరు అస్తమానం పీలుస్తూ ఉంటే ఈ తుమ్ములు గిమ్ములు, కోల్డ్, ముక్కులో నీరు కారడం ఒక్క పూటలో తగ్గిపోతాయండి. అలా అన్ని రకాల కోల్డ్లు అందరికీ తగ్గిపోతుందని కాదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ఎంత సింపుల్ రెమెడీయో చూసుకోండి. నేనైతే చక్కగా ముక్కులో రెండు చుక్కలు కూడా వేసుకుంటూ ఉంటాను అతిగా రొంప పట్టినప్పుడు, బ్రహ్మాండంగా తగ్గిపోతుంది. నాకు చాలా బాగా పనిచేస్తుంది. నేను హయ్యెస్ట్ వాడతానండి ఈ ఉల్లిపాయ. అంచేత నేను చెప్పిన చిట్కాలని మీరు జాగ్రత్తగా చేసుకుని, ప్రతి ఇంట్లో దొరికేది ఇది, వెరీ సింపుల్, అతి చవక కూడా. అర్థమైంది కదా. ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. అందుకు ఉల్లిపాయని ఉల్లి తల్లి లాంటిది కాబట్టి అనేక రకాలుగా వాడుకుని దాన్ని మీరు.